అందరికీ hi, welcome to Jyothi kitchen. ఈరోజు మనం palli patti చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు: పల్లీలు రెండు కప్పులు, బెల్లం రెండు కప్పులు, జీడిపప్పు కొంచెం, బాదం కొంచెం, యాలకులు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుందాం. ఇప్పుడు బెల్లం వేసుకుందాం. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం.
A few moments later.
ఇప్పుడు మనం పాకం చెక్ చేసుకుందాం. పాకం ఈ విధంగా రావాలి, ఇట్టంటే ఇరిగిపోవాలి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకుందాం. ఇప్పుడు పప్పులు పోసుకుందాం. ఇప్పుడు జీడిపప్పు, బాదం వేసుకుని కలుపుకుందాం. ఇప్పుడు మనం ఇదంతా బాగా కలుపుకొని ఈ ప్లేట్కి నెయ్యి రాసుకుని ఈ లోటా కూడా నెయ్యి రాసి పెట్టుకున్నాం. ఇప్పుడు మనం ఈ మిశ్రమాన్ని ఈ పళ్ళెంలో పోద్దాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పళ్ళెంలో వేసుకుందాం. ఇప్పుడు ఈ లోటాతో మనం సదరం చేసుకుందాం.
Twelve seconds later.
ఎంతో టేస్టీ అయిన palli chekka రెడీ. దీన్ని మనం లేపుకుందాం. దీన్ని లేపుకున్న తర్వాత ఇట్లా ముక్కలుగా ఇరుచుకుందాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.